హలో అండి, రైతులందరూ నమస్తే. ఈరోజు మన షాపులో అన్ని రకాల కంపెనీల విత్తనాలు అన్నీ అందుబాటులో ఉన్నాయండి. ప్రధానంగా దొడ్డు రకాల విత్తనాలు అన్నీ అందుబాటులో ఉన్నాయండి. ఈ దొడ్డు రకాలలో నేను ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు కిలోల బస్తాల గురించి మీకు తెలియజేస్తానండి. ప్రధానంగా చూసుకుంటే ఇరవై ఐదు కిలోలలో పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ అందుబాటులో ఉన్నదండి. అదేవిధంగా ఐఆర్ సిక్స్టీ ఫోర్ అందుబాటులో ఉన్నది. అదేవిధంగా double one five three five six కూడా అందుబాటులో ఉన్నదండి. అదేవిధంగా two double four two three వాటిలో కూడా అందుబాటులో ఉన్నది. అదేవిధంగా వెయ్యి పది కూడా అందుబాటులో ఉన్నాయండి. ఈ ఇవి కాకుండా మనకు జేజల్ two two eight six three nine కూడా అందుబాటులో ఉన్నాయండి. ఆర్ఎన్ఎల్ వచ్చేసరికి two eight three six one variety అందుబాటులో ఉన్నాయండి. ఇవి కాకుండా మన పది కిలోలు వచ్చేసరికి రిచర్డ్స్ వెరైటీస్ అండి. ఇవి ఎకరానికి రెండు ప్యాకెట్లు పెట్టుకోవాలి. ఈ టీవీఎస్ కంపెనీలు వచ్చేసరికి రోషన్ పది కిలోలు అందుబాటులో ఉన్నాయండి. దివ్య పది కిలోలు అందుబాటులో ఉన్నది. అదేవిధంగా మనకు టీవీఎస్ కంపెనీలో ఆర్ఎన్ఆర్ సన్న రకాలు కూడా అందుబాటులో ఉన్నాయండి. మనం నిష్ఠా సీడ్లు వచ్చేసి ఎక్సిస్ ప్లేస్ అందుబాటులో ఉన్నాయండి. ఇవే కాకుండా మనకు మానాన్న సీడ్ జుంబా కూడా అందుబాటులో ఉన్నాయండి. మనకు ఇవే కాకుండా మన శ్రీరామ్ సీడ్స్లో యమునా కూడా పది కిలోల వాటి అందుబాటులో ఉన్నాయండి. మనకు రైతులు విత్తనాలు కావాల్సిన అందరూ మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మేము మా షాప్ వచ్చేసి పెద్దపల్లి జెండా చౌరస్తాలో ఉంటుందండి. మనకు జెండా నుంచి మన గ్రామ పంచాయతీ ముందర వస్తే మా షాప్ కనబడుతుంది. మా షాప్ పేరు వచ్చేసి TEJA TRADERS అండి. మా సెల్ నెంబర్ వచ్చేసి nine eight double six five zero seven four three five అండి. ఈ మనకు ఇవే కాకుండా మీకు విత్తనాలు ఏ విత్తనాలైనా మీకు మేము మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మాకు తెలియజేస్తే మేము మీకు నచ్చిన విత్తనాలు, నచ్చిన కంపెనీ విత్తనాలు అంటే మేము సరఫరా చేస్తామండి. ఒక పది బస్తాలు తీసుకుంటే మేము పెద్దపల్లి లోకల్ అయితే మేము క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నదండి. మిగతా జిల్లాల వారికి అయితేనేమో కార్గో ద్వారా తెలంగాణ మొత్తం సప్లై చేస్తామండి. ఈ పది కిలోలు వచ్చేసి ప్రధానంగా మనకు Luminar company Q six Q nine కూడా అందుబాటులో ఉన్నదండి. ఇవి పది కిలోల రకం అండి. ఎకరా రెండు ప్యాకెట్లు వేసుకోవాలి. రైతులందరూ గమనించాలండి. మీరు రైతులకు విత్తనాలు కావాల్సిందంటే మాకు ఒక ఫోన్ కొట్టండి, మేము మీ ఇంటికే మీ విత్తనాలు పంపిస్తామండి. మా సేవలను వినియోగించాలని కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మంది తెలియడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.